పోతారు, మళ్ళీ మాట్లాడదాము. ఇట్లా
వెనక వెనక
ఈ వెనక పక్క ఏడు విగ్రహాలు, అక్కమ్మ గారు ఏడు విగ్రహాలు. ఇంత దుర్మార్గమైన చర్య.
చుట్టూ పగలైనారు, లేకుంటే పగల. ఇది చూడు, దీపాలు పెట్టుకునేట్టుగా ఎన్ని పగలగొట్టేసారు.
మళ్ళీ ఫోటోలు దీపాలు మొత్తం అంతా ధ్వంసం చేసినారు దీన్ని, ఏం లేదు.
ఇది ఇట్టే వేసి పెట్టేస్తేపా దీని ఇది ఆడికి మందిరి కాడికి కూడా తీసుకోవాలన్నా, లేకుంటే ఇంకా ఏం మనం బతకబట్టదు ఇక్కడ.
ఎట్లా ఇచ్చి పెడతాము?
ఏమైనా చేసేస్తారు మనం. అట్ట దగ్గర రాపనా గంగరాజన్న
పోయినా నేను అది అదంతా తీసిన ఇప్పుడు. కంపలు ఉన్నాయి అంత.
బాగులు చేయలేరు.
ఈరోజు నూతన కాలువ పంచాయతీలో అక్కదేవతల విగ్రహాలను ధ్వంసం చేశారు. అదే ఫోన్ ఫోన్ కూడా తీసుకుని పెట్టి జరిగింది. ఎక్కడైనా లేచిన కాడి నుంచి మనం భగవంతుని తలుచుకొని తలుచుకొని ముక్కొని తర్వాత మన కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేసుకోవడం జరుగుతుంది. భగవంతుడు అంటే దేశంలో చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకోవడము, దేవుని పూజిస్తున్నారు. అందులో మన సత్యసాయి జిల్లాలో తలుపుల మండలంలో ఇందుకు మునుపు కూడా రెండు వేల ఇరవై రెండులో తుర్కోళ్ళపల్లి గంజివారపల్లి రోడ్లో పులివేరమ్మ, ఆ జ్యోతులపల్లి తాండాకాడ అక్కడ ఒక గుళ్ళు, ఇక్కడ నాలుగు విగ్రహాలను ధ్వంసం చేయటం జరిగింది. ఇలా ఇంతకు మునుపు కూడా ఆ యొక్క ఎవరో లక్కిరెడ్డిపల్లిలో ఏదో అక్కడ బండి పెట్టి తప్పించుకొని వెళ్ళిపోయారని ఆ బండిని కూడా తీసుకొచ్చి స్టేషన్లో పెడితే ఆ బండి కూడా ఇంకా స్టేషన్లో ఉందో లేదో వాళ్ళు పంపించారు, మాకేం తెలియదు. కానీ నేను ఎన్నో తూర్లు కూడా సార్ ఈ పవిత్రమైన దేవస్థానాలలో ధ్వంసం చేసుకుంటా పోతా అంటే ఇది హిందువులకు చాలా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి భారతదేశంలో ఎక్కడే కానీ ప్రతి ఒక్కరు కూడా భగవంతుని ప్రతి ఒక్కరు కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ పూజిస్తారు. అందులో అక్కదేవతలు అంటే మహిళల పైన కానీ మహిళలు ఎప్పుడు కూడా అంటూ ముట్టు జరిగితే కూడా ఆ ప్రాంతానికి రారు. అటువంటి స్థలంలో ఈరోజు సర్వనాశనం చేశారంటే ఒకరు అర్థం చేసుకోండి. ఇలా జరిగితే మీరు పోలీసులు కూడా చూసి చూడనట్టు వెళ్ళిపోతే ఇది హిందూ ముస్లిం కూడా గలాటలు కూడా దారితీస్తుంది. అలా జరగకుండా మీరు ఖచ్చితంగా ఎవరైతే దీని మీద ఇట్లా చేస్తున్నారో దానిపైన బాధ్యత తీసుకొని దీనిపైన కఠిన కఠిన చర్యలు తీసుకోవాలి. లేదంటే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారా, లేదంటే ఈ కులమతాలు ఏదైనా గలాటలు చేశారు చేస్తున్నారా అనేది దారితీస్తుంది. ఖచ్చితంగా ఈ ఇటువంటి వ్యక్తులను దుండగులను ఖచ్చితంగా మీరు ఈ మొగులు బాధ్యత తీసుకొని ఇటువంటి వాళ్ళను కఠినంగా శిక్షించాలని మేము ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
ఏ కులం వారైనా ఎంతటి వారినైనా వెంటనే.
తలుపుల మండలంలో ఫస్ట్ తుర్కోలపల్లి దగ్గర గంగమ్మ గుడికి కూడా ఇలాగే జరిగింది, పగలగొట్టడం, ధ్వంసం చేయడం. తర్వాత వచ్చేసి గింజరపల్లి పోయే రూట్లో గురంగులపల్లి యువతల గంగమ్మ గుడికి ఆడగుడక ఇలాగే గంగమ్మను తీయడము, శిలాశాసనం పక్కన వేయడము ఇది జరిగింది. తర్వాత వచ్చేసి జ్యోతులపల్లిలో అలాగే జరిగింది. ఇప్పుడు వచ్చేసి మన నూతన కాలంలో ఈ గుడిని అమ్మ అమ్మవారి గుడిని నాశనం ధ్వంసం చేసి పగలగొట్టేసి ఇది చేశారు. దీని మీద పోలీసు అధికారులు ఖచ్చితంగా కఠిన ఎవరైతే దాని మన అమ్మవారి గుడిని పశు ఇది పగలగొట్టేసినారో వాళ్ళ మీద కఠినంగా చర్య తీసుకోవాలని పోలీస్ అధికారులకు పోలీస్ అధికారులకు వినిపించుకుంటున్నాం.
అది అటు కట్ చేయి.